కందకూర ఆవపెట్టి ఎలా తయారు చేస్తారో ఈరోజు తెలుసుకుందాం. దీనికి కావాల్సిన పదార్థాలు: కంద ఓ పావు కేజీ తీసుకున్నాను, ఎండుమిరపకాయలు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు, చింతపండు ఇది ఒక ఉసిరిగా అంత తీసుకుని నానబెట్టాను దీన్ని. ఉప్పు తగినంత, పసుపు కొద్దిగా. దీనికి కావాల్సిన పోపు సామాన్లు: శనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, కొద్దిగా కారం, ఇంగువ. ఇప్పుడు తయారు చేయడం ఎలాగో చూపిస్తా. ఇది ఈ కందని ముక్కలు తరిగి కుక్కర్లో పెట్టి 3 విజిల్స్ వేయించాలి. స్టవ్ వెలిగించాను, దీని మీద కడాయి పెట్టాను. ఇప్పుడు కందకూరలోకి పోపు వేయించుకోవడం చేసుకుందాం. ముందుగా ఆయిల్ వేసుకుందాం. కొద్దిగా శనగపప్పు, కొద్దిగా మినప్పప్పు, కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా పసుపు. ఇవి వేయించుకుందాం. 2 ఎండుమిరపకాయలు, కొద్దిగా ఇంగువ, కరివేపాకు, అల్లం ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు ఇవి వేగాలి. వేగాక కంద ముక్కలు దీంట్లో వేసుకోవాలి. కుక్కర్లో నీళ్లు పోసి కంద ముక్కలు కట్ చేసి వేసి 3 విజిల్లు వచ్చాక ఆపాను. ఇప్పుడు ఆ ఉడికిన ముక్కల్ని ఈ పోపులో వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉడకబెట్టిన కంద ముక్కలు దీంట్లో వేసుకుందాం. ఇప్పుడు ఇందులో నానబెట్టుకుని చింతపండు పులుసు వేసుకుందాం. పులుసు పెద్ద ఎక్కువ అక్కర్లేదు, కొంచెం వేసుకుంటే చాలు. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారం వేసుకుందాం, తగినంత ఉప్పు, ఇంత ఉప్పు వేసుకుంటే చాలు. ఇప్పుడు ఇది ఉడకాలి. ఈ చింతపండు రసం, ఉప్పు, కారం అన్నీ వేసాం కదా, దాంతో ఈ కంద ఉడకాలి. ఉడికిన తర్వాత ఇది ఆపేసి చల్లారాక అప్పుడు ఆవ పెట్టుకోవాలి. ఇందులో ఉన్న చింతపండు పులుపు వాసన, పచ్చి వాసన పోవాలి. పోయేదాకా దీన్ని ఉడికించుకోవాలి. ఇది ఉడికిపోయింది, నేను ఇంకా ఆపేస్తున్నాను. ఈ చింతపండు పచ్చి వాసన పోయింది, కమ్మటి వాసన వస్తుంది కూర. ఇప్పుడు ఇది ఆపేస్తున్నాను. ఆపేసి ఈ కూర చల్లారిపోయాక ఆవపొడి కలుపుకోవాలి, అది చూపిస్తాను. ఇప్పుడు కూర కందకూర చల్లారిపోయింది. దీనికి ఇప్పుడు ఆవ పెట్టుకుందాం. ఆవపిండి, ఆవాలు మిక్సీలో వేసి నూరేసాను. ఈ పొడి ఇలా జల్లుకుందాం దీని మీద ఒక 2 స్పూన్లు.
కొద్దిగా ఆయిల్ కూడా వేసి కలుపుకుందాం. ఇప్పుడు మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. వేసి కలిపేసాను. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసుకుందాం. దీన్ని వెంటనే వెంటనే కాకుండా వడ్డన ఒక 10 నిమిషాలు ఆగిన తర్వాత వడ్డన చేసుకుంటే కూర చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని బౌల్లో తీసుకుందాం. ఆవబెట్టిన కందకూర రెడీ అయ్యింది. ఇది ఆవు ఇప్పుడే పెట్టాం కాబట్టి వెంటనే వడ్డన చేసుకోకూడదు. ఒక 10 నిమిషాలు ఆగితే ఆవంతా కూరకు పట్టి చాలా రుచిగా ఉంటుంది.